ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల గుడిపాడులో ఆదివాసీ గిరిజన సంఘం నాయకుల ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీ గిరిజన సంఘ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం జెండాను ఆవిష్కరించారు. ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు మాట్లాడుతూ దేశ సమైక్యత కోసం, ఆదివాసీ జాతి మనుగడ కోసం గుడిపాడులో ప్రపంచ ఆదివాసీ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ తెలంగాణ రాష్ట్ర గిరిజన సంఘం నాయకులు పూచి గోవర్ధన్, భోగి వీరస్వామి, మారుతి బాబురావు, విష్ణు తదితరులు పాల్గొన్నారు.
చెప్పు.
ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీల ఐక్యత. జై నాయకపోడు, జై జై నాయకపోడు, జై నాయకపోడు. జోహార్ జోహార్ కొమరం భీం, జోహార్ కొమరం భీం. సాధిస్తాం సాధిస్తాం
కొమరం భీం ఆశయాలను, కొమరం భీం ఆశయాలను కొమరం భీం ఆశయాలను జై నాయకపోడు, నాయకపోడు సేవా సంఘం, నాయకపోడు సేవా సంఘం
సాధిస్తాం, సాధిస్తాం సాధిస్తాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన గంట మన మద్ది రామచంద్రయ్య గారికి, మన ఆదివాసీ ముద్దుబిడ్డ మద్ది రామచంద్రయ్య గారు మరి మనకి కొత్త కార్యక్రమాలు, మన నాయకుడి యొక్క హక్కులు, మన నాయకుడి పోరాటాలు అని చెప్పి ఆదిలాబాద్ నుంచి వచ్చి మన దగ్గర పోరాటం చేయడం జరిగింది. ఆయన ఫలితం బలంగానే రాజ్యాంగంలో 6వ అధికారంలో మనకి నాయకపోడు నెంబర్ రావడం జరిగింది. ప్రస్తుతం పసుల బుచ్చయ్య గారి ఆధ్వర్యంలో ఆ నెంబర్ని పరిపుష్టం చేస్తూ గోండ్ల నుంచి విడదీసి మనకు సపరేట్ నెంబర్ ఇవ్వడానికి కూడా రాష్ట్రపతి దగ్గర నుంచి మనకి త్వరలో ఉత్తర్వులు రాబోతున్నాయి. ఇది మనకు ఒక శుభ సూచకం. ఏంటంటే ఇంతకుముందు నాయకపోడు క్యాస్ట్ పక్కన ఏముంటుందంటే గోండ్ అని ఉంటుంది. గోండ్ అని ఉండి 6వ నెంబర్లో నాయకపోడు అని ఉంటుంది. ఇప్పుడు దాని నుంచి మనం సపరేట్గా నాయకపోడుగా త్వరలో రాబోతున్నాం. ఇది పసుల బుచ్చయ్య గారి కృషి వల్ల జరిగింది.
కృషి.
మీరు ఆ పసులు బుచ్చయ్య గారిని ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాలి. మన చరిత్రకారుడు, ఒక రకంగా చెప్పాలంటే మన చరిత్ర మొత్తం ఆయన నేలకు మీద ఉంటుంది. ఎప్పుడు ఏం చెప్పాలన్నా కానీ మీకు ఆయన మన నాయకుడి చరిత్ర, మన నాయకుడి సంస్కృతి, సంప్రదాయాలు ఏంటనేది చెప్తారు చక్కగా. కాబట్టి మీరందరూ కూడా మరి నాయకుడి కులస్తులుగా పుట్టినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, మరి మన కులానికి ఉన్నటువంటి రిజర్వేషన్లు ఉపయోగించుకొని మన బిడ్డల్ని మంచిగా చదివించుకొని మీ బిడ్డల యొక్క అభివృద్ధికి మరి తల్లిదండ్రులుగా మీరే బాసటగా నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కుల పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి జై నాయకపోడు.
జై నాయకపోడు.